హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాయలు అలాగే పాలు పోసి కర్రీ వండుదామండి. నేను దానికోసం ఒక రెండు పొడవు ములక్కాయలు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను ఇలా చిన్న చిన్నగా. రెండు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి తాలింపు దినుసులను యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం అండి. కొంచెం రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. తాలింపు దినుసులు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కలిపిన తర్వాత కలిసిన తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం ఈ ఉల్లిపాయలని ఆవిరిలో. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం అండి. చూడండి, ఉల్లిపాయలు మనకి కొంచెం ఫ్రై అయిపోయాయండి. ఒకసారి తిప్పుకుని దీనిలోకి ములక్కాయలని యాడ్ చేసుకుందాం. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ములక్కాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం అండి. ఇప్పుడు ములక్కాయ ముక్కలను కూడా ఈ తాలింపులో ఇలా కలుపుకున్నాం కదండి. మళ్ళీ దీనిపైన మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాం. ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం అండి. ఇదిగోండి, ములక్కాయలు కూడా ఇలా ఆవిరిలో మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే దంచి పెట్టుకున్న పది వెల్లుల్లి రెమ్మను కూడా దీనిలోకి యాడ్ చేసుకుందామండి. ఈ వెల్లుల్లిపాయలే దీని ఫ్లేవర్ అండి. టేస్ట్ కూడా, ఈ కర్రీకి టేస్ట్ కూడా వెల్లుల్లిపాయలేనండి. దీనిలోకి వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుందాం దంచి పెట్టుకుని. ఇంకేం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి యాడ్ చేయవసరం లేదండి. వెల్లుల్లిపాయ దంచి వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఉప్పు, కారం, పసుపు, పది వెల్లుల్లి రెమ్మల్ని ఇలా దంచి దీనిలోకి యాడ్ చేసుకుందాం. ఇవి మొత్తాన్ని కలుపుకుందాం అండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో తక్కువ మంట మీద ఈ కర్రీని చేసుకుంటే ములక్కాయలు కూడా చక్కగా కుక్ అవుతాయండి, బాగుంటుంది. ఇది ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు దీనిపైన మూత పెట్టి ఈ ఉప్పు, కారం, పసుపు పట్టే వరకు మళ్ళీ మగ్గించుకుందాం ఆవిరిలో. వెల్లుల్లిపాయలు ముందు తాలింపులో వేస్తే అవి తాలింపులో ఫ్రై అయితే బాగోదండి. ఇలాగా ఉప్పు, కారం, పసుపు వేసేటప్పుడు దంచి కనుక వేస్తే అది వెల్లుల్లిపాయలు మగ్గుతాయండి అప్పుడు ఆవిరిలో, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం ఆవిరిలో మగ్గించుకుందాం ములక్కాయలని.
ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత ఇలా కొంచెం ఫ్రై అయ్యాయి కదండి. ఇంకా ఉప్పు కారం పసుపులో ఈ ములక్కాయ ముక్కలు ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మనం కుక్ చేసుకోవాలండి ములక్కాయ ముక్కల్ని. దీనిలో వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని ఇవి కొంచెం కుక్ చేసుకున్న తర్వాత మనం దీనిలోకి పాలను యాడ్ చేసుకుందాం. ఇలా కలిపేసి మూత పెట్టేసుకుంటే ఈ ములక్కాయ ముక్కలు బాగా మెత్తగా కుక్ అవుతాయండి. కుక్ అయిన తర్వాత అప్పుడు మనం పాలను యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో కనుక ఈ ములక్కాయ ముక్కలు కుక్ అయినట్లయితే అప్పుడు ఉప్పు కారం పసుపు అనేది వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా ములక్కాయ ముక్కలు పడుతుందండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి కర్రీ ఎలా కుక్ అయిందో. ఇదిగోండి, కర్రీ మనకి వాటర్ యాడ్ చేసాం కదండి, ఇలా కుక్ అయిపోయింది. వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. ములక్కాయ ముక్క కూడా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు పాలని యాడ్ చేసుకుందాం మనం. ఫైనల్గా నేను కాచి చల్లారి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు డైరెక్ట్గా పచ్చి పాలైనా అలాగే ప్యాకెట్ పాలైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలను దీనిలోకి యాడ్ చేసుకుందాం. నేను లైవ్ పెట్టినప్పుడు ఒక పర్సన్ అడిగారండి, ములక్కాయలో పాలు పోసి ఒక కర్రీ చేయండి, ఆ వీడియో పెట్టండి అని అడిగారు. అందుకనే నేను ఈరోజు ఈ కర్రీ చేసి వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా పాలను యాడ్ చేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకుని దీనిపైన మూత పెట్టి స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుందండి. పాలు యాడ్ చేసుకున్నాం కదండి, మళ్ళీ దీనిపైన మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది ములక్కాయ పాలతో కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దామండి. ఇదిగోండి, మనకి పాలు యాడ్ చేసిన తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గరగా కుక్ అయిపోయిందండి. ఇది చపాతీలోకి బాగుంటుందండి కర్రీ బాగా, అలాగే రైస్లోకి ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ఫైనల్గా కరివేపాకుని యాడ్ చేసుకుందామండి. కరివేపాకు లాస్ట్లో యాడ్ చేస్తే ఈ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. దీనిలో వెల్లుల్లి అలాగే కరివేపాకు ఫ్లేవరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మనం తిప్పుకుందాం. ఇదంతా కలిపేసుకోవాలండి. ఇలాగా కలిపేసుకుని ఒక్క నిమిషం అలా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఈ కర్రీని.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు బౌల్లోకి సర్వ్ చేసుకుందాం ఈ కర్రీని. మనకి ఫైనల్గా అలాగే ములక్కాయ పాలతో కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. ములక్కాయ పులుసు కన్నా ఇలా పాలు పోసి కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అందరూ ట్రై చేయండి. నా ఇలా వీడియో పెట్టమని అడిగిన వాళ్ళు కొంచెం నా ఛానల్ అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీకు వీడియో వస్తుందండి, చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.